పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంతో ఇష్టంగా తినగలిగే లివర్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పావు కేజీ లివర్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అందులోకి కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, అలాగే చికెన్ మసాలా, రుచికి తగ్గ సాల్ట్ వేసి అందులో ఒక అరచెక్క నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా పైన కొద్ది కర్రీ లీవ్స్ వేసి శుభ్రంగా కలిపి దాన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడులో 2 స్పూన్ల ఆయిల్ వేసి మరిగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని ఇప్పుడు అరగంట పాటు మనం మ్యారినేట్ చేసిన లివర్ పీస్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టి లివర్లో వాటర్ బయటకు వచ్చి మళ్ళీ ఆయిల్ తీరేంత వరకు శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి చూసుకోవాలి. ఇలా చికెన్ లివర్లో వాటర్ ఇంకిపోయి ఆయిల్ తీరేంత వరకు వేయించుకొని ఫైనల్గా మనం కొద్దిగా కారం, మిరియాల పొడి అలాగే వేసి శుభ్రంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన లివర్ ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేస్తారని కోరుకున్నాం. Thank you for watching.